తెలంగాణ సీఎం revanth reddy గారు కీలక ప్రెస్ మీట్ అయితే పెట్టారు. టీజీ అక్షరాలు ఉండాలన్నది నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష అని చెప్పేసి revanth reddy గారు అయితే తెలియజేశారన్నమాట. ఈయన ఏం చెప్తున్నారంటే తెలంగాణ తల్లి విగ్రహ రూపం రాష్ట్ర చిహ్నంలో మార్పులు అయితే చేస్తున్నారు. వాహనాల రిజిస్ట్రేషన్ కోడ్ను కూడా టీజీగా ప్రకటించడంపై ముఖ్యమంత్రి revanth reddy ట్విట్టర్ వేదికగా స్పందించారు. ఒక జాతి అస్తిత్వానికి చిరునామా భాష, సంస్కృతి వారసత్వమే. దాన్ని సమున్న అక్కడ సమున్నతంగా నిలబెట్టాలన్నదే మా సదుద్దేశంతోనే జయ జయ హే తెలంగాణను అధికారిక గీతంగా, సగటు రాష్ట్ర ఆడబిడ్డ రూపురేఖలే తెలంగాణ తల్లి విగ్రహానికి ప్రతిరూపంగా, రాచరిక పోకడలు లేని చిహ్నమే రాష్ట్ర అధికారిక చిహ్నంగా, వాహన రిజిస్ట్రేషన్లో టీసీ టీఎస్ బదులు ఉద్యమ సమయంలో ప్రజలు సాధి నినాదించిన టీజీ అక్షరాలు ఉండాలన్నది నాలుగు కోట్ల ప్రజల ఆకాంక్ష. దాన్ని నెరవేరుస్తూ రాష్ట్ర కేబినెట్లో నిర్ణయం తీసుకుందామని చెప్పేసి సంచలన ప్రకటన అయితే చేశారన్నమాట. సో సంచలనంగా ఈయనైతే ప్రకటించడం అయితే జరిగింది. ఇక నుంచి టీజీ బదులు టీఎస్ బదులు టీజీ అనే అక్షరాలు అయితే ఉంటాయి. ఇక తెలంగాణ సాంగ్ మనం చూసుకున్నట్లయితే జై హో తెలంగాణ అనేది అధికారిక గీతంగా పెట్టారు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.